సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే, చాలామందికి మన వ్యూవర్స్కి ఏంటంటే, ఇన్ని రోజులు మీరు ఆస్ట్రాలజికల్గా రెమెడీస్ అన్నీ చెప్పారు సార్, కాకపోతే మనకి కొంతమందికి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా సరే కానీ టైం లేకపోవటం, పలానా డేట్లో నేను పుట్టాను సార్, పలానా రోజు నేను పుట్టాను, అయితే నా నా పరిస్థితి ఎలా ఉంటుంది, నా ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది మనము వాళ్ళు చాలామంది మన క్లయింట్స్ అడగటం ద్వారా ఇవాళ మన న్యూమరాలజికల్గా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. అయితే ఒకవేళ మనం ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఒక వ్యక్తి ఒకటి కానీ పది కానీ పంతొమ్మిది కానీ ఇరవై ఎనిమిదో తేదీలు కానీ పుట్టాడు అనుకుందాం. అంటే ఇది వన్ కానీ టెన్ కానీ నైన్టీన్ ట్వంటీ ఎయిట్. ఇది రూల్డ్ బై ఎవరంటే సన్, అంటే రవిగ్రహం రూల్ చేస్తుంది. సో రవి ఏంటిది, నవగ్రహాలలో నవగ్రహాలకి అధిపతి రవి. సో ఇక్కడ మనం ఏంటంటే ఎప్పుడైతే రవి సంఖ్యలో పుట్టామో, చాలామంది ఇక్కడ అపోహ ఏం క్రియేట్ చేస్తారంటే, నువ్వు ఒకటి తారీఖు పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తారీఖు పుట్టినావంటే చదివే నీ గవర్నమెంట్ జాబ్ స్కోప్స్ ఎక్కువ ఉంటాయి, నీకు మంచి పరిచయాలు ఏర్పడతాయి, పొలిటికల్గా బాగుంటుంది, మంచి జాబ్లో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఒకవేళ ఇది రూట్ నెంబర్ ఇది డెస్టినీ నెంబర్ ఏమవుతుంది, ఒకవేళ ఒకటి తారీఖు పుట్టావు ఇది రూట్ నెంబర్ ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది, దాని తర్వాత నీ డెస్టినీ నెంబర్ కూడా మనం యాడ్ చేయాల్సి వస్తుంది. సో దీంట్లో ఏంటంటే వాళ్ళకు మనం సిక్స్టీ పర్సెంట్ మనం ఒక సబ్జెక్ట్ మనం తెలుసుకుందాం. సో ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తారీఖు పుట్టిన వాళ్ళల్లో జన్మజాతకంలో కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీ దగ్గర ఉంటే ఎవరి జన్మజాతకంలో ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి రవి మేషరాశిలో ఉచ్చస్థితిలో ఉన్నా, లేదు అనుకుంటే సింహరాశిలో స్వక్షేత్రంలో ఉన్నా, రవి చెడు అంటే చెడు దృష్టి లేని వాళ్ళు తప్పకుండా గవర్నమెంట్ జాబ్ స్కోప్ ఉంటుంది, చిన్న వయసులోనే మంచి పరిచయాలు ఏర్పడతాయి, ఫాదర్ నుంచి వచ్చే ప్రాపర్టీ వస్తుంది, ఫాదర్ తోటి బాండింగ్ బాగుంటుంది. అలాగే వీళ్ళకి జీవితంలో వీరు అనుకున్న అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ ఒక స్థిర నిర్ణయాలు తీసుకుంటూ కన్ఫ్యూజన్ లేకుండా లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. ఎప్పుడు ఈ డేట్లో పుట్టి, ఒకవేళ ఆదివారం పుట్టిన జన్మజాతకంలో రవి బలం బాగుండాలి. అలాగే జన్మజాతకంలో భాగ్యాధిపతి అంటే నీ లగ్నం నుంచి ninth house ninth house lord ఎలా ఉన్నాడో కూడా మనం ఒకసారి చూసినట్టయితే డెఫినెట్లీ వాళ్ళు, నేను మంచి మంచి ఒక ఐఏఎస్ ఐపీఎస్ కావచ్చు, బిజినెస్ మ్యాన్స్ కావచ్చు, చాలామంది జాతకాలు చూసినప్పుడు ఈ డేట్లో పుట్టిన వాళ్ళు పది మందిలో ముగ్గురు మాత్రం సక్సెస్ ఉన్నారు, సెవెన్ మెంబర్స్లో ఫోర్ మెంబర్స్ యావరేజ్ ఉన్నారు, ఇంకా త్రీ మెంబర్స్ బిలో యావరేజ్ ఉన్నారు. ఎందుకు అని చెప్పి వాళ్ళ అప్పుడు డేట్ ఆఫ్ బర్త్ తీసి వాళ్ళ యొక్క టైం కూడా ఉంటే వాళ్ళ టైం కూడా తీసుకొని వాళ్ళు చూసినప్పుడు మనం ఈ పాయింట్స్ అనేది మన ఈ లాస్ట్ ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ నుంచి మనం ఎక్స్ మన సొంత రీసెర్చ్ చేసుకుంటూ మన క్లయింట్కి ఎవరికైనా మన దగ్గరకు ఒకటి ఏదైనా ఆశించి వస్తున్నారు అంటే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ మనం అందియాలి అన్న ఒక ప్రయత్నమే మనం ఆ రీసెర్చ్ చేయటం. సో ఒకవేళ ఈ డేట్లలో పుట్టి ఆదివారం రోజు పుట్టి జన్మజాతకంలో రవి బాగున్నాడు అంటే మీరు చాలా ఉన్నత స్థాయికి చిన్న వయసులోనే వెళ్తారు. ఇన్ కేస్ రవి కానీ తులారాశిలో నీచ స్థితిలో ఉండటం, లేదు అనుకుంటే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు అంటే సిక్స్ ఎయిట్ ట్వెల్త్ హౌజెస్లో ఉన్నప్పుడు కూడా ఇక్కడ కొన్ని బెనిఫిట్స్ ఇస్తాడు మనకి. ట్వెల్త్లో ఉన్నప్పుడు కూడా మనకు కొన్ని గవర్నమెంట్ జాబ్స్ ఇస్తాడు మనకి, గవర్నమెంట్ బ్యాక్డోర్ నుంచి కూడా మనకి గవర్నమెంట్ జాబ్ స్కోప్ ఇస్తాడు. అయితే అది మనం జాతకాన్ని కూడా చూస్తే అప్పుడు మనం అబ్జర్వ్ చేయొచ్చు. కానీ ఒకవేళ నా అదే టైం లేదు సార్ అనుకున్నప్పుడు ఇక్కడ కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. నువ్వు ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలో పుట్టినప్పుడు ఏ వ్యక్తి దగ్గర కూడా నువ్వు ఏది కూడా ఫ్రీగా ఆశించొద్దు. ఒక వ్యక్తి దగ్గర నుంచి ఏదైనా వస్తువు తీసుకుంటున్నావు అంటే అతని దగ్గర నుంచి ఎప్పుడు కూడా ఫ్రీగా యాక్సెప్ట్ చేయకు. వాళ్ళకి ఎంత ఎంతవరకు అయితే వాళ్ళకి ఏదైనా ఇచ్చి నువ్వు తీసుకో తప్ప ఎప్పుడు కానీ ఫ్రీగా తీసుకోకు. సెకండ్, ఫాదర్ తోటి బాండింగ్ మంచిగా పెట్టుకో. ఫాదర్ మీద కోపం తెచ్చుకోవటం ఇట్లాంటివి మనం చెయ్యొద్దు. పెద్దవాళ్ళకు కూడా అమర్యాద చేయొద్దు. ఎవరైతే కొంచెం వృద్ధార్ప వృద్ధులు ఉంటారు పెద్దవాళ్ళు, వాళ్ళని కించించి మార్చ మాట్లాడటం కానీ, ఇప్పుడు మీ పెద్దనాన్ననే ఉన్నాడు, పెద్దనాన్నని ఎవరు రిప్రజెంట్ చేస్తారంటే సాట్రోన్. సో సాట్రోను రవి కలిచారు అంటే మంచి government job, railway department, police department ఇట్లా కూడా మంచి రాణించే వాళ్ళు ఉన్నారు. సో అక్కడ మనం తండ్రితోటి బాండింగ్ జాగ్రత్త పెట్టుకోవాలి. అయినంత వరకు మ్యాక్సిమం మనం సండే రోజు నాన్ వెజ్ అవాయిడ్ చేస్తే బెటర్, లేదు అంటే చేయొచ్చు, కంటిన్యూ చేసుకోవచ్చు. అలాగే నిత్యం కూడా శివాలయంలో మనకి మీకు కుదిరినప్పుడల్లా సోమవారం రోజు, శనివారం రోజు, ఈ రెండు రోజులు కూడా శివాలయం దగ్గర ఎవరికైనా సరే కానీ మంచి పాలకూర పప్పు, దాంతోపాటు చపాతి మీరు ఇంట్లో ప్రిపేర్ చేసిన తీసుకెళ్ళి అక్కడ మీరు దానం చేయగలిగితే తప్పకుండా మీకు ప్రొఫెషన్లో కానీ దాంట్లో ఏదైనా సరే ఫైనాన్షియల్లో కానీ మంచి డెవలప్మెంట్ ఉంటుంది. సో వీళ్ళల్లో ఎప్పుడైతే రవి ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఎక్కడ అన్యాయం జరిగినా వీళ్ళు దీన్ని ఓర్చరు అనమాట. తప్పకుండా దానికి ఎదురెళ్తారు, వాళ్ళకి న్యాయం చేపించేదాకా ఉంటారు. అదే ఎవరికైతే నేను అన్నాను కదా రవి తులాస్థాన తులారాశిలో నీచంలో ఉన్న ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలలో ఉన్నా సరే కానీ జాతకంలో వాళ్ళకి ఏమవుతుంది, నోరు తెరిస్తే అబద్ధాలే. మీరు ఒకవేళ ఒక పర్సన్ని చూడండి, వన్ బై సిక్స్ కాంబినేషన్లో కానీ ఉన్నాడు అంటే ఒకటి తారీఖు పుట్టాడు, డెస్టినీ నెంబర్ ఆరు అవుతుంది, లేదా ఒకటి తారీఖు పుట్టాడు డెస్టినీ నెంబర్ నాలుగు అవుతుంది. ఈ వ్యక్తులని మీ చుట్టాలలో కానీ ఎవరైనా ఉంటే చూడండి, వీళ్ళు నోరు తెరిస్తే అబద్ధం ఆడరా మీరు చూడండి, నోరు తెరిస్తే అబద్ధం ఆడతారు వీళ్ళు. వీళ్ళ జాతకంలోనే ఇప్పుడు ఈ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా మనం చెప్పొచ్చు రవి స్థితి ఎలా ఉంది. అలాగే మనకి సిక్స్ అంటే శుక్రుడు. సో వీళ్ళు నోరు తెరిస్తే అబద్ధం, అబద్ధం ఆడి డబ్బులు తీసుకోవటం, లేదా పక్కన ఎంప్లాయీస్ మీద సాడీలు చెప్పటం, ఇలాంటివి ఎన్నో ఉంటాయి. కాబట్టి దీంట్లో ఒకవేళ వన్ బై నైన్ కాంబినేషన్లో పుట్టాడు, ఒకటి తారీఖు పుట్టాడు, డెస్టినీ నెంబర్ నైన్ అయింది. వీళ్ళు మంచి హెల్తీగా ఉంటారు, నలుగురికి సహాయపడతారు, ఫిజికల్గా బాగుంటారు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ఏ పని అయినా సరే కానీ ఈజీగా అట్లా చేసుకొని వచ్చేయగలుగుతారు. కాబట్టి కొన్ని డెస్టినీ నెంబర్స్ కూడా రూట్ నెంబర్స్ని మనం కలుపుకొని క్యాల్కులేషన్ చేసుకొని మన కెరియర్, మన ఫ్యూచర్ ఎలా ఉండబోతుందని మనం హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకోవచ్చు. కాబట్టి ఇవాళ ఒక నేను ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ నేను ఓన్లీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా ఫార్టీ పర్సెంట్ మనం ఆస్ట్రాలజికల్గా కూడా, లేదంటే వాళ్ళ పామిస్ట్రీ చేతిరేఖలు కూడా చూసినప్పుడు వాళ్ళ కొన్ని పాయింట్స్ మనం చెప్పి ఆ రెమెడీస్ కానీ జెమ్స్ కానీ ఏదైనా వస్తువులు కానీ వాళ్ళు రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక ప్రయత్నం ఏంటంటే ఒక forty fifty to sixty percent మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేసాం, జాగ్రత్తలు చెప్పాం. సో కాబట్టి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.